ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఇది యెరూషలేములో మనం చూస్తే ప్రపంచంలో మొట్టమొదటి క్రైస్తవ సంఘం. ఇది నేటికి ఈ విధంగా ఏ విధంగా అయితే తయారు చేయబడిందో అదే విధంగా యాజ్ ఈజ్గా ఉంటుంది. ఇది మీరు గూగుల్లో కొట్టుకున్నా ఎక్కడ చూసినా ఈ విధంగానే ఉంటుంది. అయితే దీని ప్రాముఖ్యత ఏంటయ్యా అంటే, ఇక్కడ పేతురు గారు ఆయన పరిచర్య ప్రారంభించి మూడు వేల మందికి ఒకేసారి బాప్తిస్మిచ్చిన ప్రదేశం కూడా ఇదే. చూడండి, ఇప్పుడు మీకు మీకు అందరికీ క్లారిటీగా తీస్తా ఉన్నాను. ఇది ఇక్కడ మీరు చూస్తే లోపల చూడండి మెట్లు కనిపిస్తానే, ఒక మెట్లంట వెళ్ళటము, ఒక మెట్లంట శిల అంటే దోస్తులతో నీళ్ళు తీసి బాప్తిస్మిచ్చేవారు అన్నమాట. ఈ స్థలం చూడండి, దేవుని మహిమపరచండి, తెలియని వారికి తెలియపరచండి. దేవుడు దీవించిన గాక. ఆమేన్.